హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi home trends. సమ్మర్‌లో ఇలా ఒక చిటికెడు వేసి మనం పెట్టుకుంటే దీన్ని నెల వరకు స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. అలానే ఎవరైనా వచ్చినప్పుడు మనం సడెన్‌గా బయట నుంచి ఏం తీసుకురాకుండా హ్యాపీగా ఇవ్వచ్చు. ఇది మనం నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది ఉండదు. చాలా బావుంటుంది. బయట కొన్నట్టే ఉంటుంది. దీనికోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలి. ఇక్కడ నేను పంచదార తీసుకున్నాను. పంచదార నేను చూపిస్తున్న కప్పుతో 4 కప్పులు తీసుకున్నాను. మీరు ఏ కప్పు అయినా తీసుకోవచ్చు. ఇదే క్వాంటిటీలో మాత్రం చేయాలి. ఇదే ప్రాసెస్‌లో చేయాలి. అలా అయితేనే మనకి క్లియర్‌గా నేను చూపించినట్టు వస్తుంది. ఆ గిన్నెలో 2 కప్పులు పంచదార వేసేసుకొని 1.5 కప్పు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసిన తర్వాత మనం 2 కప్పులకి 1.5 కప్పు నీళ్లు వేసామన్నమాట. గరిటెతో కలుపుకొని మిక్స్ చేసుకొని అది కరిగేలాగా ఉంచుకోవాలి. మనకి బుడగల్లాగా రావడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం ఇంకొక గిన్నె తీసుకొని ఒక కప్పు నీళ్లు వేసి దాన్ని పక్క స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలి. మరీ అంత మరిగేలా కాకుండా జస్ట్ వేడయ్యి బుడగల్లాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇలా చేయడం వల్లే బయట కొన్నట్టుగా ఉంటుంది. సిరప్ లాగా అనిపిస్తుంది. మనకి గడ్డ కట్టుకోవడం, పాడైపోవడం అలాంటిది జరగదన్నమాట. ఈ ప్రాసెస్ మనం కరెక్ట్‌గా చేసుకోవాలి. ఇలా మధ్యలో సెపరేట్ చేసి ఆ వేడి నీళ్ళని మధ్యలో యాడ్ చేయాలన్నమాట. అందుకని మనం వేరే బౌల్లో నీళ్లు పెట్టుకున్నాము. ఈలోపు ఈ పెద్ద గిన్నెలో మనకి పంచదార పాకంలాగా వస్తుంది కదా! ఆ టైంలో ఏం చేయాలంటే నిమ్మ ఉప్పు మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. లెమన్ సాల్ట్ అంటాం కదా! దాన్ని చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలన్నమాట. నేను హాఫ్ స్పూన్ వేసాను. హాఫ్ స్పూన్ కంటే ఇంకా కొంచెం తక్కువే, అంటే ఒక 3 చిటికెళ్ళు వేసాను అనమాట. వేసి బాగా ఇలాగ కలుపుకోవాలి. నిమ్మ ఉప్పు వేసిన తర్వాత కలిపి ఒక 2 నిమిషాల తర్వాత మనం పక్క స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదా! ఆ వేడి నీళ్ళని అప్పుడు ఈ పంచదార పాకంలాగా తయారవుతుంది కదా! దీంట్లో వేసుకోవాలి. ఇలా చేస్తేనే మనకి ఈ సిరప్ అనేది చాలా బయట ఎలా కొంటాము రూహ్ అఫ్జా అని మనకి దొరుకుతుంది కదా! సేమ్ అదే కన్సిస్టెన్సీలో వస్తుంది. ఈ వేడి నీళ్ళు కూడా వేసి కొంచెం సేపు ఉన్న తర్వాత అప్పుడు మనకి ఇంకొక 2 కప్పులు పంచదార మిగిలింది కదా! ఆ పంచదారను కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలియబెట్టుకుని ఇదంతా బాగా కరిగి మనకి థిక్ కన్సిస్టెన్సీ, అంటే మరీ పాకంలాగా కాకుండా మనకి షుగర్ అంతా కరిగిపోయేసరికి అది గరిటె రివర్స్ చేసి మనం ఫింగర్ పెట్టి చూస్తే కనుక కొంచెం వేళ్ళు అంటుకునేటట్టు తీగ పాకంలాగా వస్తుంది. అలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార్చుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని మనం నెల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఎందుకంటే నెల రోజులు వాడేస్తాం కాబట్టి సరిపోతుంది. అంత క్వాంటిటీ మనం చేసి పెట్టుకోవచ్చు. గరిట అడుగు భాగంలో మనం టచ్ చేస్తే కాస్త బంకగా అనిపిస్తుంది. ఇంకా అలా అయిపోతే మనకి సిరప్ రెడీ అయిపోయినట్టే. ఒకవేళ మీకు లెమన్ సాల్ట్ దొరకకపోతే మనం లెమన్ జ్యూస్ వేసుకోవచ్చు. కానీ ఈ టేస్ట్లో రాదు. మేబీ అన్ని రోజులు ఉండకపోవచ్చు. ఇది లెమన్ సాల్ట్ అంటే మనకి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి యూజ్ అవుతుందన్నమాట.
మనం ఇలా తయారైన సిరప్ని బాగా చల్లారిపోవాలి. స్టవ్ మీద నుంచి దించేసి కాస్త చల్లారిన తర్వాత అప్పుడు మనం దీంట్లో రోజ్ సిరప్ని వేసుకుంటున్నాను. అది రోజ్ ఎసెన్స్ మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా, బిర్యానీలోని వాటిలోని వాడడానికి యూస్ చేస్తాం. దాన్ని ఒక స్పూన్ వేసుకుంటున్నాను. దీంట్లోనే లిక్విడ్ ఫుడ్ కలర్ని కూడా వేసుకుంటున్నాను. ఇది ఒకవేళ లేకపోతే మనం బీట్రూట్ జ్యూస్ తీసి కూడా వేసుకోవచ్చు, ఆ కలరే వస్తుంది. ఇది వేయడం వల్ల మనకి మంచి కలర్ వస్తుంది, ఇంకా బయట నుంచి తీసుకొచ్చిన దానిలాగే అనిపిస్తుంది. ఇది మనకి ఎడిబులే కాబట్టి ప్రాబ్లం లేదు. వీటిని కేక్స్లోను జెల్స్లోను యూస్ చేస్తారు కాబట్టి మనం తీసుకోవచ్చు. చూడండి మనకి లిక్విడ్ ఎంత బాగా రెడీ అయిందో. ఇది మనకి సేమ్ అలానే ఉంటుంది నెల రోజులైనా, ఏమాత్రం చిక్కపడడం గట్టిగా అవడం అలా ఏం ఉండదు. చాలా చాలా బాగుంటుంది. దీన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. దీంతో మనం చాలా రకాల షర్బత్లు మనకి ఇష్టం వచ్చినట్టు తయారు చేసుకోవచ్చు అన్నమాట. రూహ్ అఫ్జా లాంటివి మనం బయట కొని తెచ్చుకునే కంటే ఇలాగే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్లాస్లో ఐస్ క్యూబ్స్, సబ్జాలు వేసి కొంచెం మనం తయారు చేసుకున్న సిరప్ని వేసి వాటర్ని యాడ్ చేస్తున్నాను. లేదంటే మనం డైరెక్ట్గా కూల్ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోనే మనం గోంద్ కటీరా దొరుకుతుంది కదా, సమ్మర్లో బాగా చలవ చేస్తుంది కాబట్టి దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ మనం పిల్లలు అడిగినప్పుడు కూల్ డ్రింక్స్ అలాంటివి కాకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకుని ఇలా ఇస్తే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. కానీ నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే మాత్రమే ఇది ప్రాపర్గా వస్తుంది. నెక్స్ట్ మనం వేసే లెమన్ సాల్ట్ చాలా తక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసినా మనకి ఆ స్మెల్ అనేది, పులుపు అనేది ఎక్కువ అయిపోతుంది. రోజ్ ఎసెన్స్ కూడా మనం వేసిన దానికి కరెక్ట్గా చూసుకుని వేసుకోవాలన్నమాట. ఇవి మనం ఈ మూడు కనుక ఫాలో అయితే మనకి ఈ సిరప్ చాలా టేస్ట్ బాగుంటుంది. ఏమాత్రం కొంచెం ఎక్కువ ఎసెన్స్ అవి వేసేసినా మనకి డామినేట్ చేసేస్తుంది స్మెల్. అది చూసుకుని చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.